హాయ్ అండి, ఈరోజు మా వారైతే పూల మార్కెట్కి అయితే వెళ్ళారు. పూల మార్కెట్కి ఎందుకు వెళ్ళారంటే మా హస్బెండ్ వాళ్ళ సార్ వాళ్ళది రిలేటివ్ది ఎంగేజ్మెంట్ అంట. సో పూలమాలలు అయితే ఆర్డర్ ఇచ్చారంట. మా వారైతే వెళ్ళారు తీసుకురావడానికి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వీటిని రోజ్ పెటల్స్తో చేస్తున్నారు, చాలా అందంగా ఉన్నాయి. ఇలా థర్మాకోల్ అయితే ప్యాక్ చేస్తున్నారు, మేబీ ఇవి వాడిపోకుండా ఉండడానికి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. వీటిని ఏమంటారో తెలుసా? నాకైతే తెలియదండి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీలో ఎంతమంది రోజ్ ఫ్లవర్స్ జడలో పెట్టుకునే దానికన్నా మొక్కకే ఉంటే బాగుంటుంది, అందంగా ఉంటుంది అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉండే ఉంటారులేండి నాలాంటి వాళ్ళు. నేనైతే మొక్కే ఉంటే బాగుంటుంది అనుకుంటాను అబ్బా. మీలో ఎవరైనా ఉన్నారా? ఇక్కడైతే జడ పట్టీలు కూడా ఆర్డర్ ఇచ్చారండి. ఇగోండి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వీటిని కూడా రోజ్ పెటల్స్తో మల్లెపూలతో అయితే చేస్తున్నారు. చాలా అందంగా ఉన్నాయి, నాకైతే నచ్చాయి, చాలా బాగున్నాయి కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.